హాయ్ అమ్మా.
హాయ్.
మా అమ్మ ఊరు నుండి వచ్చింది. అమ్మ ప్రేమ అంటే ఇదే కదా. ఏమేమి తెచ్చినావు అమ్మ?
ఇగో మ్యాంగోస్,
ఒకసారి నా సబ్స్క్రైబర్స్కి కూడా చూపెట్టావు. ఏమేమి తీసుకొచ్చినావు?
ఇగో బెండకాయలు, ఊరు ఊరి
ఊరు నుంచి.
ఊరు నుంచి.
ఇంకా ఇవన్నీ మన చెట్లు అయ్యాను మామిడికాయలు.
మామిడికాయలు మా చెట్టు, మన చెట్టుయే. ఇగో టిఫిన్స్,
ఏంటివి?
మురుకులు,
మురుకులు.
ఇగో మిర్చి, ఆలుగడ్డ బజ్జీలు, మిక్చరు,
ఇందులో ఏంటి? నిమ్మకాయల,
నిమ్మకాయలు,
పుంటి కూర,
పుంటి కూర, కరివేపాకు,
ఇందులోది కరివేపాకు.
మిక్చరు,
వావ్. అందులో ఏముంది ఇంకా?
ఇలా చట్నీలు, ఇది బెల్లం అప్పలు, ఇందులో అల్లపావ చట్నీ, ఇందులో ఉప్పావ చట్నీ, ఇందులో ఆవకాయ చట్నీ, ఇగో ఇందులో చింతపండు,
ఓకే. ఇంకో డబ్బా అది.
నెయ్యి, ఇది నెయ్యి, ఇది నిమ్మకాయ చట్నీ, ఇంకా ఇది బియ్యం పిండి, ఇది కా మిర్చి పౌడరు, మిక్చర్ ఉన్నది. ఇగో బాక్స్ మిక్చరు,
రెండు బాక్సులు నిండా మిక్చరా?
రెండు బాక్సుల నిండా మిక్చరు, మ్యాంగోస్, ఇవన్నీ.
ఆ కవర్లా?
ఈ కవర్ల మ్యాంగోస్,
ఆహా, అవి కాయలు, ఇవి పళ్ళ.
ఇవి కాయలు, పండ్లు.
ఓ,
ఇందులో కూడా కాయలు ఉన్నాయి. మా ఇవన్నీ మా చెట్టుయే.
తీయగా ఉన్నాయా పుల్లగా ఉన్నాయా?
పుల్లగా ఉన్నాయి, మక్కితే తీయగా ఉన్నాయి.
మొత్తం మీద ఇవన్నీ తీసుకొని మాత్రం తొక్కులు పెట్టుకొని బిడ్డ దగ్గరికి వచ్చింది మా అమ్మ. అవునా అమ్మ?
అవును బిడ్డ, ఎంత సరదాగా ఉంది.
తొక్కుల సీజన్ కదా.
చాలా పనులైనా సరదాగా చేసినా సరదాగా వచ్చినా. Happy happy.
చేతనైందా నీకు? వెళ్తే బాగాలేదుగా.
పిల్లల కోసం చేత కాకుండా చేయాలి, చేత కాదు అనిపించదు కదా పిల్లల కోసం.
అంతే.
అదే అంటున్నా, పిల్లల కోసం చాలా.
ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ ఇవన్నీ చట్నీలు పెట్టుకొని తీసుకొని వచ్చింది. అందరు అమ్మలు ఇంతే కదా, ఎమోషనల్ లైఫ్. మదర్ అంటేనే ఎమోషనల్. Okay, bye.